హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా బాబుది రేపు పొద్దున్న పుట్టినరోజు ఉంది ఫ్రెండ్స్, మూడో పుట్టినరోజు. హాయ్ ఫ్రెండ్స్, 2 సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరంలోకి మా బాబు మరి అడుగుపెట్టే సమయం ఫ్రెండ్స్. మీ అందరూ కూడా మా బాబుని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మా బాబుకి అయితే మేము ఈరోజు మరి చంద్ర బ్రదర్స్కి వెళ్ళి మరి బట్టలు అయితే తీసుకోవడం జరిగింది చంద్ర బ్రదర్స్కి.
నాకు వద్దా బట్టలు?
అదేవిధంగా మరి శ్రీనివాస కూడా వెళ్ళి జంగారెడ్డి కూడా మరి బట్టలు అయితే తీసుకోవడం జరిగింది. ఆద్యకి, ఆశ్రయ్ బాబు కూడా.
ఒకసారి ఏమన్నా కేలులో చెప్తావు కానీ ఇక్కడ
అదే ఫ్రెండ్స్, మీకు అప్పుడు ఇప్పుడు ఆ బట్టలు అయితే చూపిస్తాను.
నాకు ఏలులో వద్దు, గుళ్ళో చేపించు. నా హ్యాపీ బర్త్డే వచ్చినప్పుడు.
మా వీడియోలకు కానీ మీకు నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి కామెంట్ చేసి మరి మనస్ఫూర్తిగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, సునీత అయితే వచ్చి చూపించమంటాను. ఈరోజు మేము బట్టలు అయితే తీసుకొచ్చాము. అవి కాస్ట్ ఎంతో, అవి ఎలా ఉన్నాయి అంటే మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్.
ఇగో ఇగో
మనం వీడియోస్ మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇగో ఇగో డాడీ,
చూడండి, బయట మా పరిస్థితి ఎలా ఉందో, ఎంత చిరాగ్గా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇగో
మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. సునీత, బట్టలు చూపిద్దాంరా ఒకసారి. సునీత, దా బట్టలు చూపిద్దాంరా. బిల్లు గట్టా తీసారు, బట్టలు చూపిద్దారా. ఫ్రెండ్స్, మాకైతే పంచాయతీ వాటర్ అయితే వస్తుంది. అలాగే ఫ్రెండ్స్ చూడండి, మాకు ఇప్పుడైతే చాలా కొంచెం ఫాస్ట్గా వస్తున్నాయి అనుకోవాలి, ఇంకెంతకన్నా స్లోగా వస్తాయి ఫ్రెండ్స్.
డాడీ బట్టలు చూపిస్తుంటారా?
చూడండి, రోజుకి పొద్దున్నే మార్నింగ్ 9 గంటలకు, సాయంకాలం 5 గంటలకైతే వస్తాయి ఫ్రెండ్స్.
బట్టలు చూపిస్తుంటారు.
చూడండి, మా పుంజులు చూపించమంటారా? చూడండి, అదిగో ఫ్రెండ్స్ మా కోడి పుంజు. ఇంకో పుంజు ఏది? అదిగో ఫ్రెండ్స్ మా కోడి పుంజు. మీరు కామెంట్ చేస్తే నీట్గా చూపిస్తాను ఫ్రెండ్స్. పుంజులు చూసిన వాళ్ళకి, కావాల్సిన వాళ్ళకి.
నా బట్టలు చూపిస్తుంట ఇప్పుడు చూపించు మమ్మీ.
My friends, పుంజులు కావాలితే కామెంట్ చేయండి, చూపిస్తాను.
దా బట్టలు చూపి.
తగిలిందా గోడ?
నాకు తెలుగు నాకు
My ఫ్రెండ్స్, సునీత బట్టలు తీ చూపిద్దాం, సబ్స్క్రైబర్లకు చూపిద్దాం ఒకసారి. బట్టల బిల్లు ఎన్ని తీ. ఫ్రెండ్స్, మేము ఈరోజు అయితే మధ్యాహ్నం బాబుని ఇంటికాడ పెట్టి మేము జంగారెడ్డి అయితే వెళ్ళాము. రేట్లు చూస్తే చాలా మండిపోతున్నాయి ఫ్రెండ్స్, చాలా ఎక్కువ రేట్లు చెప్తున్నారు. ఆఫర్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, ఏం అర్థం అవట్లేదు. ఏదైనా తక్కువ రేట్లు తీసుకుందామంటేనేమో సాటిస్ఫాక్షన్ ఉండదు, అలాగని ఎక్కువ రేట్లు
అదే కొంచెం ఎంగిల్ గిన్నెలు పెట్టేసారా?
ఎక్కడ
తీసుకుందామంటేనేమో పాపకి బాబుకి చెరుకు డ్రెస్కి దాదాపు 2500 అయిపోయింది ఫ్రెండ్స్. మీకు చెప్తాను, అంతా క్లియర్గా చెప్తాను. మన వీడియోలు మీరు లాస్ట్ వరకు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఎంగిలి గిన్నెలన్నీ బయటేసాయి నాన్న.
అదేంటి గిఫ్ట్ ఏంటది? పక్కన పెట్టు. నిన్న ఫంక్షన్ జరిగింది ఫ్రెండ్స్. నిన్న ఫంక్షన్ జరిగితే అక్కడ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది ఓపెన్ చేసి చూపించు యూఎస్.
ఏం లేదు ఉత్తది.
దాంట్లో డెబ్బై ఇది
లేదు, తోటంకేసాం.
నాకు ఫ్రెండ్స్ ఇలా అయితే బీరో సర్దింది. ఇదిగో ఫ్రెండ్స్,
నాయ నాయ.
లెగు లెగు.
ఇది ఫ్రెండ్స్ బాబు డ్రెస్ అయితే ఇది
అమ్మా
షేర్వాణి టైప్ తీసుకున్నాము.
బాగుంది డాడీ తమ్మది.
దీని కలర్ తెలుస్తుందా ఫ్రెండ్స్? కలర్ వచ్చేసి కొంచెం
డాడీ డాడీ తమ్ముడు టైప్ బాగుంది.
Lux green, Lux green.
Lux green and friends చూడండి. ఇది ఫ్రెండ్స్ వేసుకుంటే ఎలా ఉంటుంది. దీని రేట్ వచ్చేసి
ఇదిగో ప్యాంటు,
ఇదిగో ఫ్రెండ్స్, దీని రేట్ వచ్చేసి 2256 రూపాయలు ఎంఆర్పి. షేర్వాణి
ఇంకో ధోతి,
స్పెషల్ రేట్ అంట 1399 ఫ్రెండ్స్.
నా చూడు
అంటే 1400 వేసారు ఫ్రెండ్స్.
అమ్మ, నా చూడు డాడీ, ఇగో నాయ్ డాడీ, ఇగో
1399 తీసుకున్నారు కానీ 1400. చూడండి ఫ్రెండ్స్, దీనికి వచ్చేసి ఇదిగో ఫ్రెండ్స్, ఇది కుర్తా,
ఇదిగో డాడీ,
ధోతి.
ప్యాంటు, బెల్ట్.
డాడీ ఇదిగో
ఇదిగో ఫ్రెండ్స్ ఇలా వస్తుంది వేసుకుంటే.
అది ఒకసారి నువ్వు తప్పుకోమ్మా.
డాడీ, ఇగో డాడీ,
ఇదిగో ఫ్రెండ్స్, ఇది మెడలో ఇది కూడా ఇచ్చారు,
ఇది బెల్ట్.
బెల్ట్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్.
డాడీ ఇగో చూడు
ప్యాంటు కావాలంటే ప్యాంటు, ధోతి కావాలంటే ధోతి వేసుకో.
డాడీ, ఇగో చూడు, నా చూడు
ప్యాంట్ కావాలంటే ప్యాంట్ వేసుకోవచ్చు అంట ఫ్రెండ్స్, ధోతి కావాలంటే ధోతి వేసుకోవచ్చు అంట.
డాడీ, నా చూడు.
ఇదిగో ఫ్రెండ్స్, చెప్పు చెప్పు.
నాకు తెలీదు, తెలీదు.
అవునా? ఇదిగో ఫ్రెండ్స్ మా పాపది ఇదిగో గౌన్ ఫ్రెండ్స్. గౌన్ బాగుందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. పాప డ్రెస్ వచ్చేసి ఇది.
ఇది
ఇదిగో ఫ్రెండ్స్, ఇది శ్రీనివాసాలో తీసుకున్నాము. సిబిలో సెట్ అవ్వలేదు, శ్రీనివాసలో తీసుకున్నాము. ఇది 1120 తీసుకున్నాడు ఫ్రెండ్స్. ఇది చూడండి,
డాడీ తమ్ముడి బాగుంది.
ఎంఆర్పి 1400 ఉంది, 1120 రూపాయలు, 1120 రూపాయలు తీసుకున్నాడు ఫ్రెండ్స్.
డాడీ తమ్ముడి బాగున్నాయి, నాకు అసలు బాగలే. డాడీ చూడు, డాడీ డాడీ చూడు,
దీనికి శ్రీనివాసలో తీసుకున్నాము. దీనికి వచ్చేసి
ఇది అక్కడ వేసుకోవాలి.
ఫ్రాక్ ఫ్రెండ్స్, ఇది ఫ్రాక్, లాంగ్ ఫ్రాక్ ఇది.
ఇది
దీనికి వచ్చేసి జాకెట్ ఇలా ఇచ్చారు ఫ్రెండ్స్. జాకెట్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది.
కోట్ అది.
కోట
డాడీ, ఇది డాడీ, ఈ మోసగాలమే కనబడుతుంది.
డాడీ ఇదేంటి?
అది ఫ్రెండ్స్, ఇది ఇలా ఇదిగో ఫ్రెండ్స్, చూస్తున్నారా ఫ్రెండ్స్?
ఇలా
ఇది ఎలా ఫ్రెండ్స్, బాగుందా ఫ్రెండ్స్?
డాడీ ఇదేంటి?
కామెంట్ చేయండి.
తీసేనా?
చెప్పు రేట్లు గట్రా చెప్పు, మనం ఏం ఎక్కడ చూసామో ఏం చేసామో చెప్పు.
చెప్పావుగా. ఇదేమో శ్రీ శ్రీనివాస జంగారెడ్డిగూడెం, ఇదేమో చందన బ్రదర్స్.
చెప్పు ఇంకా రేట్ల గురించి చెప్పు, ఇంకా చెప్పు, చూపిస్తా చెప్పు, ఇంకా
చెప్పావుగా. నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు పట్టుకోవాలి.
డాడీ ఇదేం డాడీ?
చెప్పు క్లియర్గా.
డాడీ ఇదేం డాడీ?
నీళ్ళు పీకేద్దాం.
దీంట్లో ఉంది ఇది
ఇది ఈ మూడు ఏంటి? ఇది చూడు, ఇది చూడు,
అన్నీ ఒకటే.
ఆఫర్స్ ఉన్నాయి చందన బ్రదర్స్లో, కావాలంటే వెళ్తచ్చు.
ఇగో
యానివర్సరీ ఉందంట ఇప్పుడు,
ఇగో ఇది కూడా ఇగో
యానివర్సరీ సేల్ అంట.
NS4 అంట.
అదే దీని మూత ఇటు. నేను నీళ్ళు పట్టాలమ్మా, నీళ్ళు ఆగిపోతాయిరా.
ఇది ఇగో
అది కూడా చెక్. ఇంకోటి ఏది?
ఇగోరా
సారీస్ ఆఫర్స్ అంట.
అది కదా.
ఏంటి ఇదే అమ్మా, ఇది దాంది అమ్మా, అది అమ్మా నాది దాంది. మూడు పళ్ళు సండా ప్యాలెస్ నమ్సివే సన్న ప్రదేశ్
ఫ్రెండ్స్ మేము వెళ్ళాం, మేము చందన బ్రదర్స్కి వెళ్ళాం ఫ్రెండ్స్. వెళ్తే జనం అయితే పెద్ద లేరు కానీ రేట్లు అయితే చాలా మండిపోతున్నాయి.
2 2 2 3 1 4 3 and 4.
Okay, Chandana brothers వాళ్ళకే మామూలుగా యానివర్సరీ ఉందంట.
ఇదిగో ఇదిగో
డిసెంబర్ నెలలో 2వ తారీఖున ఇప్పుడు యానివర్సరీ ఉందంట ఫ్రెండ్స్. యానివర్సరీ సేల్ అంట. జంగారెడ్డి పెట్టి సంవత్సరం అవుతుంది ఫ్రెండ్స్.
ఇదిగోండి వెనకాల వెనకాల చూడు
ఇదిగో డిసెంబర్ 1 నుంచి వర్తిస్తాయంట ఫ్రెండ్స్. 6వ వార్షికోత్సవం జరుపుకుంటున్నారంట. ఇదిగో ఫ్రెండ్స్,
జరుపుకుంటున్నారు, బాగుకుంటున్నారు అలా. దాన్ని మనం రాలేము.
ఉచిత బహుమతులు అంట ఫ్రెండ్స్. అప్ టు
బతుం పాటల
59% అంట. 1+1 ఆఫర్ అంట.
బతుమ
1+2 కాంబో ఆఫర్ కూడా ఉందంట ఫ్రెండ్స్. డిసెంబర్ 1 నుంచి అంట ఫ్రెండ్స్. అంబరాన్ని అంటే ఆఫర్లు అంట ఫ్రెండ్స్. ఆనందాన్ని నింపి బహుమతులు అంట.
ఇది కూడా బుక్ అసలే అంటాను డాడీ, తమ్ముడు బర్త్డేకి నాకు స్కూల్ పంపిస్తావా ఏంటి? అమ్మా డాడీ, నా తమ్ముడు బర్త్డేకి మళ్ళీ స్కూల్ పంపించలేదుగా. ఈ రోజు పొద్దున పంపించుకు. నా బర్త్డేకి అసలు పంపించలేదు, తమ్ముడు బర్త్డేకి నాకు పంపించలేదుగా నన్ను. ఈరోజు నా బర్త్డే పంపించు.
మీకు ఫ్రెండ్స్, మా బుడ్డోడు పుట్టినరోజు అని సామాను అంతా తోమారు ఫ్రెండ్స్. తోమి సామాన్ అంతా తోమి పైన సదిరారు ఫ్రెండ్స్. పైన ఎవరు సదిరారు బిజ్జా? ఇదిగో ఫ్రెండ్స్, మా కోడి పుంజు బయటకు వచ్చింది, చూస్తారా ఒకసారి కనిపించే. ఇదిగో ఫ్రెండ్స్, మాది కోడి పుంజు. ఇంక రెండో పుంజుని చూపించమంటారా డీటెయిల్స్గా? చూడండి ఫ్రెండ్స్, అది రెండో కోడి పుంజు వచ్చేసి ఇదిగో ఫ్రెండ్స్, నెమిలి. నీట్గా కనపడతలేదు. ఇదిగో ఫ్రెండ్స్, సౌండ్ చేయకు, సౌండ్ చేయకమ్మా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు. ఏ కోడిపుంజు కొత్తది రోయ్, ఏ కోడిపుంజు కొత్తది. అలా ఉండొచ్చు, అలా ఉండొచ్చు. ఇదిగో ఫ్రెండ్స్, చాలా చిరాకుగా ఉంది, ఇదంతా తుడవాలి, క్లీన్ చేయాలి. అసలే బాబురా. ఇది ఫ్రెండ్స్ మా పొయ్యి చూడండి ఎలా మండుతుందో.